మిత్రులకు మరి ఏం చేస్తుంటే అల్టిమేట్గా 250 కంపెనీలు వస్తాయి. 15,000 మంది యువతి యువకులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈ రెస్పాన్స్ మేము సంతోషిస్తున్నాం. చాలా చోట్ల మన నియోజకవర్గం కానీ వేరే నియోజకవర్గాల్లో ఉద్యోగాలు అభ్యర్థిస్తున్న వారికి ఇబ్బంది కావద్దని వీలైనంత వరకు మనం ట్రాన్స్పోర్ట్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇట్లా అన్ని మండలాల నుంచి స్కూల్ బస్ ఏర్పాటు చేస్తున్నాం. వాళ్ళు ఇక్కడికి వచ్చినాక ఇంటర్వ్యూ వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం. అంటే వాళ్ళకు కూడా వ్యయ ప్రయాసాలు లేకుండా, రూపాయి ఖర్చు లేకుండా ఉద్యోగ అవకాశం కల్పిస్తున్నాం. మరి ఉద్యోగాలు ఎన్ని సాధ్యమైతే రేపు సాయంత్రం వరకు రాకపోవచ్చు. ఇంకా చాలా మంది రెజ్యూమేస్ తీసుకొని నేను వాళ్ళ హెచ్ఆర్ వాళ్ళు హెడ్ ఆఫీస్లో అసెస్మెంట్ చేసుకుంటారు. కొంతలో కొంత ఇక్కడ ఆఫర్లు ఇస్తారు, కానీ ఎక్కువ శాతం వాళ్ళు హెడ్ ఆఫీస్లో చేసుకుంటారు. మరి.